సింగారపల్లె గ్రామంలో వీరయ్య అనే మొక్కజొన్న రైతు ఉన్నాడు. అతను నిత్యం తనకున్న పొలంలో రసాయన విత్తనాలు కాకుండా సహజంగా కృత్రిమంగా తయారు చేసుకున్న విత్తనాలు వాడుతూ లావుగా బలంగా ఉండే పొత్తులతో కూడిన మొక్కజొన్న పంటని అద్భుతంగా పండిస్తూ ఉన్నాడు. టన్నుల కొద్దీ దిగుబడితో అధిక రాబడిని సంపాదించుకునేవాడు. అంతేకాకుండా తన పంట పొలం పక్కన ఉన్న రైతులకి కూడా మొక్కజొన్న విత్తనాల్ని ఉచితంగా ఇచ్చేవాడు. ఆ రైతులు కూడా మంచి దిగుబడితో అనుకున్నంత రాబడిని తెచ్చుకొని వీరయ్యని మెచ్చుకునేవాళ్ళు, గౌరవించేవాళ్ళు. ఒకరోజున పొరుగురుకు చెందిన గోపాలం అనే రైతు వీరయ్య ఇంటికొచ్చాడు. వీరయ్య, వీరయ్య అని గట్టిగా పిలవగానే ఇంట్లో నుంచి వీరయ్య భార్య కమల బయటకొచ్చింది.
చెప్పండి.
వీరయ్యని పిలవండి తల్లి.
తమరు?
నా పేరు గోపాలం తల్లి. నేను పొరుగురు నుంచి వీరయ్యని గలవడానికి వచ్చాను. వీరయ్యని గలిస్తే మాట్లాడి వెళ్ళిపోతాను. కొద్దిగా ఏరయ్యని పిలవండమ్మా.
విషయం ఏమిటో నాకు చెప్పండి.
అదే తల్లి, ఏరయ్య మొక్కజొన్న పంటని అద్భుతంగా పండిస్తున్నాడని తన పొలం చుట్టూన్న రైతులకు కూడా మొక్కజొన్న విత్తనాల్ని ఉచితంగా అని గోపాలం చెప్పబోతూ ఉండగా కమల మధ్యలోనే కల్పించుకొని కొంచెం కోపంగా
అలాంటిదేమీ లేదండి, వచ్చిన దారిలోనే వెళ్ళొచ్చు. ఇక్కడెవరూ ఉచితంగా మొక్కజొన్న విత్తనాలు ఇవ్వడం లేదు. ఇక మీరు వెళ్ళండి
అని కరాఖండిగా చెప్పేసింది. గోపాలం బ్రతిమాలింపుగా, అయ్యో అలా అనకు తల్లి, చాలా దూరం నుంచి వచ్చాను, ఎట్టగైనా వీరయ్యని కలవాలి, దయచేసి అని పిలవని తల్లి, సాటి రైతు బాధను అర్థం చేసుకో తల్లి అని అంటూ ఉండగా కమల మరింత కోపంగా
ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలండి, విసిగించకుండా ఇక్కడి నుంచి వెళ్ళండి
అని విసిగించుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంట్లో నుంచి వీరయ్య వచ్చాడు. ఎందుకు కమల వారినలా విసిగించుకుంటున్నావు? ఇంట్లోకెళ్ళి తాగడానికి నీళ్లు తీసుకొనిరా, వెళ్ళు అని చెప్తాడు. కమల కోపంగా చూసుకుంటూ లోపలికి వెళ్తుంది. వీరయ్య గోపాలం ఇద్దరూ అరుగు మీదున్న కుర్చీల్లో కూర్చున్నారు. చెప్పండి గోపాలం గారు, నేను చేయాల్సిన సహాయం ఏంటి? అయ్యా, నేను కూడా మా ఊళ్ళో మొక్కజొన్న పంటేస్తున్నానయ్యా, కానీ అని దిగులు ముఖం పెట్టాడు గోపాలం. వీరయ్య గోపాలం బాధని అర్థం చేసుకుని, తమరు ఆశించినంత రాబడి రావటం లేదని బాధపడుతున్నారు గదా? అవును వీరయ్య, మీ బాధ అర్థమైంది గోపాలం. నన్నేం చేయమంటారో చెప్పండి. ఈ సాటి మొక్కజొన్న రైతు బాధను అర్థం చేసుకుని నాకు ఉచితంగా మీరు వాడుతున్న విత్తనాలు ఇవ్వండి అని గోపాలం చెప్తూ ఉండగా కమల లోపల నుంచి మంచినీళ్ళు తీసుకొచ్చింది. ముందు నీళ్లు తాగండి అని చెప్పగానే గోపాలం నీళ్లు తాగుతాడు.
ఉచితంగా వస్తున్న వాటిని తీసుకెళ్ళడానికి మనసు ఎలా వస్తుందో ఏమో.
అని అనుకుంటూ గ్లాస్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నా భార్య మాటలు పట్టించుకోకండి, మీరు వచ్చిన విషయం చెప్పండి. అదే వీరయ్య, తమరు ఉచితంగా మొక్కజొన్న పంట విత్తనాలు ఇస్తే వాటితో పంటేసి నేను కూడా మీలాగే మంచి దిగుబడితో రావాల్సిన రాబడి రాబట్టుకుంటాను. ముగ్గురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళకున్నారు. మీ పేరు చెప్పుకొని ఒక్కొక్క ఆడపిల్లకి ఉన్నంతలో పెళ్లి చేసి అత్తగారింటికి పంపుకుంటాను. ఎంత మాట గోపాలం, తప్పకుండా నేను ఉచితంగా మీకు మొక్కజొన్న విత్తనాలు ఇస్తాను. అయితే నేను చెప్పినట్టు చేస్తారా తమరు? చెప్పు వీరయ్య, ఏం చేయమంటే చేస్తాను. నాకు తెలివి వచ్చినప్పటి నుంచి నేను మొక్కజొన్న పంట వేస్తున్నాను. కానీ చేతులుండా డబ్బులు పట్టుకున్న రోజే లేదు. ఈసారి వేసే పంట ఖచ్చితంగా లాభం తీసుకొస్తుందని ఆశపడుతూ పంట వేస్తున్నాను. కానీ నిరాశ మిగులుతుంది. నేను చెప్పినట్టు చేస్తే మీకు మంచి రాబడొస్తుంది, మీ కష్టాలు తీరిపోతాయి. చేస్తాను వీరయ్య, తమరు చెప్పినట్టు చేస్తాను. ఏం చేయాలో చెప్పండి. మీ పొలం చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కూడా మొక్కజొన్న పంటని వేస్తారా లేదా తెలుసుకోండి. వాళ్ళు ఖచ్చితంగా వేస్తామని హామీ ఇస్తేనే నేను మీకు, మీతో పాటు వాళ్లకు కూడా ఉచితంగా సహజ సిద్ధంగా తయారు చేసిన విత్తనాలు ఇస్తాను అని వీరయ్య చెప్పింది గోపాలానికి అర్థం కాలేదు. అయోమయంగా చూస్తాడు. నేను చెప్పింది నిజమే, మీరు విన్నది నిజమే. మీతో పాటు మీ పొలం పక్కనున్న వాళ్ళు కూడా మొక్కజొన్న పంట వేస్తారేమో కనుక్కోండి. వేస్తామని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళని తీసుకుని నా దగ్గరికి రండి. అప్పుడు మీకు వాళ్ళకి కలిపి నేను మొక్కజొన్న విత్తనాలు ఉచితంగా ఇస్తాను. నా పొలం చుట్టుపక్కలున్నాళ్ళు కూడా మొక్కజొన్న పంటని ఎందుకు వెయ్యాలి వీరయ్యా? ఒకవేళ వాళ్ళు వేయనని చెప్తే అప్పుడు పరిస్థితి ఏంటి? అప్పుడు మీకు నేను మొక్కజొన్న విత్తనాలు ఇవ్వలేను, దయచేసి వెళ్ళిరండి అని వీరయ్య చెప్పడంతో గోపాలం మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గుమ్మం దగ్గరుండి చూస్తున్న కమల గోపాలం వెళ్ళిపోగానే వీరయ్య దగ్గరికి వస్తుంది.
మీరెందుకు ఆ గోపాలంతో అలా చెప్పారో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు.
ఇప్పుడు నేను నీకు అర్థమయ్యేలా చెప్పలేను కమల. నేను మొక్కజొన్న పంట దగ్గరికి వెళ్తున్నాను, వెళ్ళి అన్నం డబ్బా కట్టు.
ఏమయ్యో, ఇప్పుడు మనం వాడుతున్న విత్తనం నాటు విత్తనం కదా.
అవును కమల, మన పంటకు ఆధారం నాటు విత్తనమే గదా.
మరి నాటు విత్తనాల్లో దిగుబడి రాను రాను తగ్గిపోతుంది కదండి.
ఎందుకు తగ్గుతుంది కమల?
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీరు ఒక కంపెనీ వారి మొక్కజొన్న విత్తనాలు కొని వేశారనుకోండి.
అనుకున్నాను.
మీ పొలం పక్కన ఉన్న వాళ్ళు వేరే రకం వేసుండొచ్చు.
వేసుకోనివ్వు కమల, అది వాళ్ళిష్టం గదా
అప్పుడు మీ పంటకి కావలసిన పుప్పొడి రేణువులు పక్క పొలం నుండి.
అని కమల తన సందేహం అడుగుతూ ఉండగా వీరయ్య అర్థం చేసుకుని, కమల, మన ఊరి రైతులందరికీ ఓ అలవాటుంది, అదేంటో నీకు తెలుసు కదా.
తెలుసండి, ఒకరి విత్తనాలు ఒకరు పంచుకుంటారు.
కదా. ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా శ్రద్ధగా విను కమల. మన పంట పొలానికి చుట్టూ ఉన్న రైతులు సత్తువలేని పంట పండిస్తే వాళ్ల పంట నుండి మన పొలంలోకి వచ్చిన పుప్పొడి రేణువులు మన విత్తనాల నాణ్యతను దెబ్బతీస్తాయి కదా. మన విత్తనం బావుండాలంటే మన పొరుగు రైతులు కూడా నాణ్యమైన పంట పండించాలి కదా కమల.
ఏంటోనయ్యా, నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు.
అర్థం చేసుకుంటే అర్థమవుతుంది కమల. మనం సంతోషంగా నిండుగా అర్థవంతంగా జీవించాలంటే మన చుట్టూ ఉన్న వారితో మన సంతోషాన్ని, జ్ఞానాన్ని కూడా తప్పనిసరిగా పంచుకోవాలి.
పంచుకుంటే?
మన చుట్టూ ఉన్న వాళ్ళు బాధపడుతూ ఉంటే మనం సంతోషంగా ఉండటం నా వల్ల కాదు కమల. నాకు చాలా కష్టంగా ఉంటుంది. సమాజంలో ఒకరి సంతోషం మిగతా వాళ్ళందరి సంతోషంతో ముడిపడి ఉంది. దీన్ని కావాలంటే సమైక్యత బలమని కూడా నువ్వు అనుకోవచ్చు
అయినా ఇదంతా నాకెందుకు వచ్చిన తలనొప్పి చెప్పండి. నేను వెళ్ళి అన్నం డబ్బక్కడ తీసుకొస్తాను, పట్టుకొని పొలం దగ్గరికి వెళ్ళండి.
అని కమల ఇంట్లోకి వెళ్తుంది. వీరయ్య దిక్కులు చూస్తూ ఉండగా గోపాలం మళ్ళీ వచ్చాడు. వీరయ్య సంతోషపడ్డాడు. గోపాలం, నువ్వు మళ్ళీ వచ్చావంటే నీకు నేను చెప్పిన విషయం, నేను నమ్మిన నిజం అర్థమైందని నాకు అర్థమైంది. అవును వీరయ్య, నువ్వు చెప్పిన విషయం గురించి ఆలోచిస్తానే అట్ట ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాను. అప్పుడు కొంచెం దూరం వెళ్ళాక సత్యం ఏంటంటే అందరం గెలిచే వరకు ఏ ఒక్కరం గెలవలేం. సమాజ శ్రేయస్సులోనే వ్యక్తి శ్రేయస్సు ఇమిడి ఉంది. అది వీరయ్య అర్థం చేసుకుని తన మొక్కజొన్న పంట వేసుకున్నాడని నేను గ్రహించాను అని చెప్పగానే వీరయ్య ఆనందపడ్డాడు. రా గోపాలం, వచ్చిలా కూర్చో. కమలా, నా మిత్రుడొచ్చాడు, ఇద్దరికీ చాయ్ తీసుకొనిరా అని కొంచెం గట్టిగా చెప్పాడు. ఇంట్లోని కట్టెల పొయ్యి దగ్గర ఉన్న కమల
అలాగే తీసుకొస్తాను. ఎందుకు తీసుకురాను? ఈ మధ్యకాలంలో ఈ ఊళ్ళోని ప్రతి ఒక్కరూ మిత్రులవుతున్నారు. అందరూ ప్రేమగా వీరన్నా అంటూ పలకరిస్తున్నారు, దండాలు పెడుతున్నారు. వాళ్ళ అభిమానాన్ని డబ్బు చేసుకోవచ్చు కదా అని ఎంత చెప్పినా ఈయన వినిపించుకోడు.
అని చెప్పింది. కాని వచ్చింది మాత్రం గోపాలం అని తనకు తెలియదు. తెలిస్తే చాయ్లో చక్కెర బదులు ఉప్పు వేసేది. వీరయ్య గోపాలం ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. తమరు చాలా గొప్పగా ఆలోచన చేశారు. తమ తెలివికి ఎన్ని దండాలు పెట్టినా తక్కువే, ఎంత పొగిడినా తక్కువే అవుతుంది. గోపాలం, మనం రైతులం. మనందరం భూదేవిని నమ్ముకొని జీవనం చేస్తున్న వాళ్ళం, ఆకలిని చల్లార్చుతున్న వాళ్ళం. మన మధ్య కోపాలు, తాపాలు, ఈర్ష్యలు, ద్వేషాలు ఎందుకు చెప్పు? మనం బావుండాలంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బావుండాలి. అప్పుడే ఎవరికీ ఎలాంటి తేడాలు రావు, విభేదాలు కలగవు. నిజం చెప్పావు వీరయ్య. నేను కూడా నీలాగే ఆలోచన చేసి మీరు అనుసరిస్తున్న విధానాన్ని ఆచరిస్తాను.
రసాయనిక విత్తనాల్ని వాడడం నిలిపేస్తాను. ఎరువులు కూడా వాడను. నా పొలం చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా ధైర్యంగా మాట్లాడతాను. పరిస్థితిని వాళ్ళకి వివరించి చెప్తాను అని చెప్పగానే వీరయ్య సంతోషపడ్డాడు. ఇంతలో వాళ్ళిద్దరికీ చాయ్ తీసుకొని కమల వచ్చింది. గోపాలాన్ని చూసి ఏమీ మాట్లాడకుండా చాయ్ చేసి వెళ్ళిపోయింది. ఇద్దరూ చాయ్ తాగుతారు. ఇక ఆ తర్వాత వీరయ్య ఇచ్చిన నాటు మొక్కజొన్న విత్తనాలతో గోపాలం అక్కడి నుంచి బయలుదేరి తన ఊరికి చేరుకున్నాడు. తన పొలం పక్కన ఉన్న పొలం రైతులతో మాట్లాడి వాళ్ళందరికీ అర్థమయ్యేలా విషయం చెప్పాడు గోపాలం. చక్కని పంట వేసుకుని గోపాలం ఆ ఊరి రైతులు కూడా ఆనందంగా జీవించటం మొదలుపెట్టారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. తిమ్మాపూర్ గ్రామం పక్కనే ఉన్న అడవిలో ఒక తల్లిపులి తన పిల్లలతో కలిసి అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. రంగయ్య అనే కూలివాడు అదే అడవిలో ఒక చెట్టు మీద కూర్చొని కొమ్మని కొడుతూ పులి తమ పిల్లలతో తిరగటాన్ని చూసి భయంతో కొమ్మని కొట్టడం ఆపేసి ఎలాంటి శబ్దం చేయకుండా అలా కూర్చుండిపోతాడు. పులి తల్లి తన పిల్లలతో అతను కూర్చున్న చెట్టుని దాటుకొని అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. రంగయ్య ఊపిరి పీల్చుకుంటాడు. ఈరోజు నేను లేచిన గడియ బావున్నట్టుంది. ప్రాణాలతో బయటపడ్డాను. ఈ విషయం ఊరి వాళ్ళకి చెప్పాలి. అడవిలోకి వచ్చేవాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుంటారు అని చెట్టు దిగి క్షణం కూడా ఆలస్యం చేయకుండా కొట్టిన కట్టెలను నెత్తిన పెట్టుకుని చకచకా గ్రామం వైపు నడుస్తూ ఉంటాడు. ఆ గ్రామంలో ఆనందం, సుశీల అనే రైతు దంపతులు ఉంటారు. వాళ్లకు 2 ఏళ్ల బాబున్నాడు. ఆనందం తమకున్న ఎకరం పొలంలో వ్యవసాయం చేస్తూ ఉంటాడు. సుశీల మాత్రం తమ 2 ఏళ్ల బాబు కిట్టూని తీసుకుని ఇంటి పెరట్లో ఉండే గర్భవతి ఆవును మేతకు తీసుకెళ్తూ ఉండేది. అలా రైతు దంపతులు తమకి ఉన్నంతలో సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటారు. ఇంటి ముందు కిట్టుతో ఆడుకుంటున్న సుశీల దగ్గరికి స్వరూప అనే పేద ఇల్లాలు ఏడుస్తున్న తన 2 ఏళ్ల కూతురు చిట్టీని తీసుకుని వచ్చింది. చిట్టి ఏడుపు విని
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి? ఆ పాపెందుకు అంతలా ఏడుస్తుంది? అమ్మా, నా పేరు స్వరూప. చిత్తు కాగితాలు ఏరుకుంటూ బ్రతుకుతూ ఉంటాను తల్లి. మా ఇంట్లో ఎలాంటి చిత్తు కాగితాలు లేవు, ఇక్కడి నుండి వెళ్ళిపో. అది కాదమ్మా, నేను చెప్పేది కొంచెం పెద్ద మనసు చేసుకుని వినండి. ఇది నా బిడ్డ, పాలు కావాలని ఏడుస్తుంది. ఇంట్లో కొన్ని పాలుంటే పొయ్యండి తల్లి, నా బిడ్డ ఆకలి తీరుతుంది
అని స్వరూప బ్రతిమిలాడుతూ చెప్పటంతో సుశీలకి కోపమొచ్చింది. అప్పుడు కోపంగా,
ఏయ్, ముందు నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపో. ఎవరైనా చూస్తే మా పరువు పోతుంది. చిత్తు కాగితాలు ఏరుకుంటూ బ్రతికేదానివి నా ఇంటి ముందుకొచ్చి నన్ను పాలడుగుతావా? ముందిక్కడి నుంచి వెళ్ళు. నీ ముఖం చూడ్డానికి కూడా నాకిష్టం లేదు, పో
అని అరుస్తుంది. చిట్టి మాత్రం ఆకలని ఏడుస్తూ ఉంటుంది. బిడ్డ ఏడుపుని స్వరూప తల్లి మనసు చూడలేకపోయింది. సుశీలను బ్రతిమిలాడుతూ
అమ్మా, మీకు దండం పెడతాను, ఏ పని చెప్పినా చేస్తాను. నా పాపకి కొన్ని పాలు పోయండి తల్లి, పాలు లేక అల్లాడిపోతుంది. మా ఇంట్లో పాలు లేవు, ఇక్కడి నుండి వెళ్ళిపో. కుక్కలు చూసాయంటే నిన్ను నీ బిడ్డని చంపేస్తాయి. వెళ్ళు, వెళ్ళు, ఇక్కడి నుండి వెళ్ళిపో.
అలా కాదు తల్లి, నీ కాళ్ళు మొక్కుతాను. పాలు కొనటానికి నా దగ్గర డబ్బులు కూడా లేవు. నా బిడ్డకి కొన్ని పాలు ఒక గ్లాసులో పోసి ఇవ్వండి తల్లి. మీకు పుణ్యం ఉంటుంది. వేల దండాలు పెడతాను తల్లి. నా కోపం తెప్పించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇంట్లో పాలు లేవు, ఏమీ లేవు. ఇంట్లో పాలు లేకపోయినా తమరు పెద్ద మనసు చేసుకొని తల్లి ప్రేమతో నా బిడ్డకి తమరివ్వండి తల్లి
అని వేడుకుంటుంది. మరింత కోపంగా,
ఏంది? అదే తల్లి, నా బిడ్డకి పెద్ద మనసు చేసుకొని తమరు పాలివ్వమని వేడుకుంటున్నాను. నాకు పాలు రావు తల్లి. ఇంతకాలం కొన్న పాలను తాగిస్తూ ప్రాణంలా చూసుకుంటున్నాను. ఇప్పుడు కూడా అలాగే తాగించు, వెళ్ళిక్కడి నుంచి. అమ్మా, 3-4 రోజుల నుంచి జ్వరం ఉండడం వల్ల నేను చిత్తు కాగితాలు ఏరుకోవడానికి వెళ్ళలేకపోయాను. డబ్బుల్లేవు. తమరు దయతలచి. మా దగ్గర కూడా డబ్బుల్లేవు, వెళ్ళిపో. ఈ తల్లి బాధను అర్థం చేసుకొని తల్లి ప్రేమతో నా బిడ్డకి పాలివ్వండి తల్లి
అని స్వరూప చెప్పగానే సుశీలకి మరింత కోపం వచ్చింది.
ఎంత మాట అన్నావే? చిత్తు కాగితాలేరుకుంటూ బ్రతికే నీ బిడ్డకి నేను పాలివ్వాలా? ఇవ్వనంటే ఇవ్వను. ఇలా చూడు, నేను చాలా కోపంగా ఉన్నాను. దెబ్బలు కొట్టకముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో
అని గట్టిగా చెప్పింది. ఇక చేసేది లేక స్వరూప ఏడుస్తున్న తన కూతురు చిట్టిని తీసుకుని వెళ్ళిపోతుంది. సుశీల తిట్టుకుంటూ ఉండగా ఇంట్లో నుంచి భర్త ఆనందం వచ్చాడు. కొంచెం కోపంగా, నీకొంచెం కూడా తల్లి మనసు లేనట్టుంది సుశీల.
నా తల్లి మనసు నా కొడుకు మీద ఉంటుంది తప్ప చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళ బిడ్డల మీద, అడుక్కు తినే వాళ్ళ బిడ్డల మీద ఎందుకుంటుందే?
పాపం ఆ తల్లి తన కూతురు ఆకలి తీర్చాలని అంతలా ఆరాటపడుతుంటే తల్లివైన నీకు ఆ తల్లి బాధ ఎందుకు అర్థం కాలేదో నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు అదంతా ఎందుకు చెప్పండి? తమరు పొలం పనులకు వెళ్తున్నారా లేదా ముందు అది చెప్పండి.
వెళ్తున్నాను సుశీల, నువ్వు రోజులాగే ఈరోజు కూడా కడుపుతో ఉన్నావని మేతకు తీసుకెళ్ళు
సరేనండి.
అని చెబుతూ ఉండగా రంగయ్య వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏమైంది రంగయ్య, ఎందుకలా కంగారు పడుతున్నావు? ఆనందం, కడుపుతో ఉన్న ఆవుని మేత కడుపులోకి తీసుకెళ్లొద్దు. పులి తన పిల్లలతో తిరుగుతుంది. నేను నా కళ్లతో చూశాను. జాగ్రత్తగా ఉండండి. ఈ విషయాన్ని ఊరంతా చెప్తాను, అందరూ జాగ్రత్తగా ఉంటారు అని చెప్పి అక్కడి నుంచి రంగయ్య వెళ్ళిపోతాడు. విన్నావు కదా సుశీల, పిల్లాన్ని ఆవును తీసుకుని చెరువు వైపు వెళ్ళు
సరేనండి
అని చెప్పటంతో ఆనందం ఇంటి నుంచి పొలం వైపు నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు.
పదబాబు, మనం ఆవుకి మేత తీసుకెళ్దాము
అని పెరట్లోకొచ్చి గర్భవతి ఆవుని తీసుకుని మేత కోసం ఇంటి నుంచి బయలుదేరి చెరువు దగ్గరికొచ్చింది సుశీల. ఆవు అక్కడక్కడా తిరుగుతూ తనకు నచ్చిన చోట గడ్డి తింటూ ఉంటుంది. సుశీల తన కొడుకు కిట్టుని ఒక చెట్టు దగ్గర ఆడిస్తూ ఉంటుంది. ఆనందం పొలంలో పనిచేసుకుంటూ ఉంటాడు. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది.
గర్భవతి ఆవు చక్కని దూడకి జన్మనిస్తుంది. ప్రేమగా తన బిడ్డని నాకుతూ ఉంటుంది. అది చూసి సుశీల, కిట్టు చాలా సంతోషపడతారు. చీకటి పడుతూ ఉండగా ఆవుని దూడని తీసుకుని ఇంటికొచ్చారు. తినేసి కిట్టు, సుశీల ఒక మంచంలో పడుకున్నారు. ఆనందం మరొక మంచంలో పడుకున్నాడు. సుశీల, చెరువు చుట్టుపక్కల పులిగాని పులి ఆనవాళ్లుగాని కనబడలేదు కదా?
లేదండి, ఎలాంటి ఆనవాళ్లు కనబడలేదేంటి?
అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ నిద్రలోకి జారుకుంటారు. మరుసటి రోజున ఆవుని దూడని తీసుకుని మేత కోసం చెరువు దగ్గరికొచ్చింది సుశీల. చుట్టుపక్కల జాగ్రత్తగా గమనించింది. ఎక్కడా పులి ఉన్నట్టు లేదా తిరిగినట్టు ఆనవాళ్లు మాత్రం సుశీలకు కనపడలేదు. కొంచెం ఊపిరి పీల్చుకుంది.
ఈ వైపు తన పిల్లలతో పులొచ్చినట్లేదు. ఇక నేను కంగారు పడాల్సిన పని లేదు
అని అనుకుంటూ ఒక రాయి మీద కూర్చుంది. ఆవు మేత మేస్తూ ఉంటుంది. దూడ, కిట్టు అల్లరిగా ఆడుకుంటూ ఉంటారు. అలా కొంత సమయం గడిచిన తర్వాత కిట్టు సుశీల దగ్గరికి వచ్చాడు. పాల కోసం ఏడుస్తూ ఉంటాడు. అది సుశీల అర్థం చేసుకుంటుంది. కొంచెం కోపంగా
ఇలా పదే పదే తాగుతుంటే పాలెక్కడి నుండొస్తాయి బాబు? వెళ్ళు, వెళ్ళి ఆ దూడతో ఆడుకోపో, వెళ్ళు
అని కిట్టు మారం చేస్తూ ఉంటాడు.
కిట్టో, విసిగించకుండా వెళ్ళి ఆడుకో. ఇంతకు ముందే కదా నువ్వు పాలు తాగింది. కొంచెంసేపు ఆడుకొని మళ్ళీ వచ్చి పాలు కావాలని ఏడుస్తున్నావు. వెళ్ళు
అని అక్కడి నుంచి పంపిస్తుంది సుశీల. కిట్టు ఏడుస్తూ దూడ కోసం వెళ్తూ ఉండగా ఆవు దగ్గర పాలు తాగుతున్న దూడ కనబడింది. కిట్టు ఏడుపాపేసి ఆవు దగ్గరికొచ్చి పాలు తాగుతూ ఉంటాడు. ఆవు చూసి సంతోషపడుతుంది. ఆనందం పొలం నుంచి సుశీల దగ్గరికొచ్చాడు. సుశీల, బాబెక్కడా
పాలు కావాలని సతాయిస్తుంటే కోపగించుకున్నాను. ఏడుస్తూ దూడ దగ్గరికెళ్ళాడు. దూడతో ఆడుకుంటున్నాడు కావచ్చు.
అని చెప్పగానే ఆనందం ఆవు వైపు వస్తాడు. ఆవు దగ్గర దూడ, కిట్టు, పులిపిల్ల పాలు తాగుతూ కనిపించాయి. ఆవు తన పాలు తాగుతున్న ముగ్గురిని చూసి ఎంతో మురిసిపోతూ ఉంటుంది. సుశీల, సుశీల అని పిలవగానే సుశీల ఆనందం దగ్గరికొచ్చింది. ఆవు పాలు తాగుతున్న దూడని, కొడుకుని, పులిపిల్లని చూసి ఆశ్చర్యపోతుంది. భయంగా,
ఎవండి, పులిపిల్లని చూశారా? అదేమైనా చెయ్యొచ్చు
అని పులిపిల్లని కొట్టబోతూ ఉండగా, వద్దు సుశీల, మన ఆవు తల్లి ప్రేమని ఎలా పంచుతుందో చూడు అని చెప్పగానే సుశీల ఆవుని చూసింది. ఆవు ముఖంలో సంతోషం ఉంది. సుశీల, తన పాలతో ముగ్గురు పిల్లల ఆకలి తీర్చుతున్నానని ఆ ఆవు తల్లి ఎంతలా మాతృప్రేమతో పొంగిపోతుందో చూడు.
అక్కడ ముగ్గురు పిల్లలు ఎవరున్నారు? మన బాబు మాత్రమే ఉన్నాడు కదా.
సుశీల, తన పాలు తాగుతున్న దూడ, పులిపిల్ల మన కొడుకు, ఇప్పుడు తన పిల్లలే. నువ్వు సుశీల కొడుకువి, నువ్వు పులిపిల్లవి అని ఎలాంటి వ్యత్యాసం చూపించలేదు. తన పాలతో ఆకలి తీర్చింది, తల్లి ప్రేమకి ఆదర్శంగా నిలిచింది అని చెప్పగానే సుశీలకి తను చేసిన తప్పు గుర్తుకొచ్చింది. వెంటనే తలదించుకుంది. కడుపు నిండిన పులిపిల్ల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఎవండి, బాబుని తీసుకుని నేను ఇంటికెళ్తాను. మీరు ఆవును తీసుకుని రండి.
ఇప్పుడు ఇంటికెందుకు సుశీల?
నేను చేసిన తప్పుని సర్దిద్దుకోవడానికండి.
సరే సుశీల, వెళ్ళు అని చెప్పగానే సుశీల అక్కడి నుంచి బాబుని తీసుకుని ఊర్లోకొచ్చింది. ఊరంతా స్వరూప కోసం వెతుకుతూ ఉంటుంది. రోడ్డు మీద ఒకచోట తన కూతురు చిట్టితో కలిసి ఉన్న స్వరూప కనిపించింది. సుశీల సంతోషపడుతూ స్వరూప దగ్గరికి వచ్చింది.
నన్ను క్షమించు స్వరూప, నేనలా నీతో కోపంగా మాట్లాడి ఉండకూడదు. అయ్యో, అంత పెద్ద మాటలెందుకు తల్లి? ఇక నుంచి మాతోనే ఉండమ్మ స్వరూప, మా ఇంటికి పదండి. ఆవుకి దూడ పుట్టింది, పాలకొచ్చిన ఇబ్బంది ఏం లేదు. నేను కూడా పాలిస్తాను చెల్లి.
అని సుశీల చెప్పగానే స్వరూపకి చాలా సంతోషం వేసింది. సుశీలతో కలిసి ఇంటికొచ్చింది. చిట్టీకి పాలిచ్చింది. స్వరూపకి అన్నం పెట్టింది. చీకటి పడుతూ ఉండగా ఆవు దూడని తీసుకుని ఇంటికొచ్చాడు ఆనందం. సుశీల చేసిన పనికి సంతోషపడతాడు. ఇక అప్పట్నుంచి ఆవు పాలమ్ముకోకుండా పిల్లలున్న తల్లులకు ఉచితంగా పంచుతూ పొలం పనులు చేసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు ఆ దంపతులు.